ఇప్పుడు మనం డిజిటల్ యుగంలో ఉన్నాం సార్. మొత్తం social media, click of a button, ప్రతి వ్యక్తి చేతిలో ఒక mobile, that is equal to a computer. గూగుల్లో కొడితే, యూట్యూబ్లో కొట్టినా అన్నీ వచ్చేస్తుంది, చరిత్ర అంతా వచ్చేస్తుంది. ఇంత స్ట్రాంగ్గా డిజిటల్ ప్రింట్ ఉన్నప్పటికీ ఇంత స్ట్రాంగ్గా అబద్ధాలు నిస్సిగ్గుగా చెప్పేది జగన్మోహన్ రెడ్డి అనుకో. ఏ రకంగా కనిపిస్తుంది కదా సార్, మీరు ఏం మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు, రెండు వేల పదహారులో ఏం మాట్లాడారు, తర్వాత ఏం మాట్లాడారు, ఏ రకంగా రైతులు రెచ్చగొట్టారు, భోగాపురం ఎయిర్పోర్ట్కి సంబంధించి ఏ రకంగా మీరు రైతులను రెచ్చగొట్టారు, వాళ్ళ మీద కేసులు, వాళ్ళని ధర్నాలు చేయమన్నారు, కేసులు బయట చేశారు, నేను వస్తే వెనక్కి ఇచ్చేస్తానన్నారు, ఈ ఎయిర్పోర్ట్ అక్కర్లేదు, విశాఖ ఎయిర్పోర్ట్ ఉంది మనకి, మూడు వందల యాభై ఎకరాలు అవసరమైతే కొంచెం ఎక్కువ ఇస్తా అంటున్నారు, సరిపోదా అన్నారు. చెన్నైలో పన్నెండు వందల ఎకరాలు ఎయిర్పోర్ట్ ఉంది, మనకెందుకు రెండు వేల ఎకరాల ఎయిర్పోర్ట్ అన్నారు. కొచ్చిన్లో ఎనిమిది వందల యాభై ఎకరాలు ఉన్నాయన్నారు, ఇదెందుకు అన్నారు. ఆ విశాఖకి నలభై కిలోమీటర్ల దూరంలో ఇంకో ఇరవై నాటికల్ మైల్స్ లో ఉంది. నాటికల్ మైల్స్ నాటికల్ మైల్స్ అంటే ఎంతో తెలుసా నీకు, ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు రెండు అని కూడా చెప్పారు కదా సార్. మీరు అక్కర్లేదన్నారు కదా సార్. అక్కర్లేదన్న వాళ్ళు ఈ రోజు మీరు నేనే తెచ్చాను, నాకు క్రెడిట్ ఇవ్వండి, come on give credit to me అని ఏ రకంగా నిస్సిగ్గుగా మాట్లాడతారండి. ఇప్పుడు ఈ రోజు వాళ్ళ వాళ్ళ ప్రధాన ఆరోపణ ఏంటి, రెండు వేల పంతొమ్మిది ముందు ల్యాండ్ ఎక్విజిషన్స్ చేయలేదని, కేంద్ర ప్రభుత్వం నుంచి అప్రూవల్స్ రాలేదని, బిడ్డింగ్లు టెండర్లు పిలవలేదని, మొత్తం మేమే చేశామని చెప్తున్నారు కదా. నేను మీకు టైమ్స్ ఆఫ్ ఇండియా ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల పంతొమ్మిదిన ఇచ్చింది కథనం చూపిస్తున్నాను. G M R wins the bidding for Bhogapuram airport. Bhogapuram airport సంబంధించి జిఎంఆర్ బిడ్డింగ్ గెలుచుకుంది, ఎక్కువ పర్ ప్యాసింజర్ మూడు వందల మూడు రూపాయలు ఇస్తారన్నారు. వీరితో పాటు పాల్గొన్న మిగతా వాళ్ళు అయితే ఒకళ్ళైతే రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు, ఇంకో రెండు వందల ఏడు రూపాయలు ఇస్తా అన్నారు. అందుకని ఇది విన్నాను. పోనీ ఇది పక్కన పెట్టండి. పోనీ మీ పార్టీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ గారు, వైజాగ్ ఎంపీ, మీ పార్టీ కదా అప్పట్లో, ఆయన లోక్సభలో మీ ప్రభుత్వం వచ్చిన నాలుగైదు మాసాల్లో లోక్సభలో ప్రశ్న అడిగారు. ఇరవై ఒకటి నవంబర్ రెండు వేల పంతొమ్మిదిన ఇరవై ఒకటి నవంబర్ రెండు వేల పంతొమ్మిది జస్ట్ అప్పుడే మీ ప్రభుత్వం వచ్చింది, మూడు నాలుగు మాసాలు అయింది. అప్పుడు అయితే మీరు అన్ని రివర్స్ టెండరింగ్ లో ఉన్నారు, ఏ టెండరింగ్ ముందుకెళ్ళలేదు. ఈ అడిగిన ప్రశ్న ఏంటి తెలుసా, భోగాపురం ఎయిర్పోర్ట్ కి అప్రూవల్స్ వచ్చాయా, కేంద్ర ప్రభుత్వం అప్రూవల్ ఇచ్చిందా, number one question. Number two, అసలు ఆ గత ప్రభుత్వం ఏమైనా ఫండ్స్ రిలీజ్ చేసిందా, ల్యాండ్ ఎక్విజిషన్ చేసిందా? నెంబర్ త్రీ, బిడ్డింగ్ అని పిలిచారా, టెండర్లు అని పిలిచారా, ఎంతవరకు అయింది అడిగారు. అప్పుడు కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి గారు ఇచ్చినటువంటి సమాధానం చాలా స్పష్టంగా ఉంది, ఆన్లైన్ లో ఉంది, ఎవరన్నా చూసుకోవచ్చు. ఏం చెప్పారు మంత్రి గారు కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ లో, government of India granted in principle approval to Bhogapuram on seven ten two thousand sixteen. October ఏడు రెండు వేల పదహారులోనే in principle approval Bhogapuram airport కి ఇచ్చేశారు. కేంద్ర ప్రభుత్వం అప్రూవల్ వచ్చేసింది, అప్పుడే వచ్చేసింది అప్రూవల్ జగన్మోహన్ రెడ్డి గారు. సెకండ్ క్వశ్చన్, ఇది గతంలో ఎంత ఖర్చు పెట్టారు అడిగారు. ఆంధ్రప్రదేశ్ A P D A P A D C L అంటే Andhra Pradesh Airport Development Corporation Limited, which is a nodal agency to implement the project, has informed that the amount of rupees eight fifty six crores has been invested so far towards land acquisition. ఎనిమిది వందల యాభై ఆరు కోట్లు ల్యాండ్ ఎక్విజిషన్ కి అప్పటికే స్పెండ్ చేశారు. అంటే రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వంలో, మీ ప్రభుత్వం రాకముందే ఎనిమిది వందల యాభై ఆరు కోట్లు స్పెండ్ అయిపోయినాయి. అలాగే బిడ్డింగ్, మూడో బిడ్డింగ్ కి three biddings namely D O T I T Smart Infra and second C M R G M R and third G V K, ఈ ముగ్గురు పోటీ పడ్డారు. Whereas G M R Airport Limited quoted the highest per passenger bid and was winning bidder. వాళ్ళు గెలిచారు, జిఎంఆర్ కి అది గెలవడం జరిగింది. ఆ ఇది ఎప్పుడు లోపు వచ్చేస్తారంటే టైం లైన్ ఫర్ ఎప్పుడు depends upon the land hand over అని చెప్పి అన్నారు. సో దీన్ని బట్టి మనకు స్పష్టంగా కనపడుతుంది కదా జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్ లో ఏ రకంగా సమాధానం చెప్పారు. పైపెచ్చు మీరు ఇచ్చిన జీవో ఏది, మీరు ఇచ్చే జీవో జీవో నెంబర్ ఎయిటీన్ ముప్పై మూడు రెండు వేల ఇరవైన జీవో ఇచ్చారు. ఏది గ్రీన్ ఫీల్డ్ భోగాపురంకి పీపీపీ మోడల్లో నిర్మాణం చేస్తున్నాం అని చెప్పేసి ఇచ్చారు. ఇంకో ఇంకో కొసమెరుపు ఏంటంటే శివప్రసాద్ గారు, పీపీపీ మోడల్లోనేమో ఇచ్చారు ఈయన జిఎంఆర్. అప్పుడు జీవో ఏమైందంటే ఎలక్షన్స్ ముందు బిడ్డింగ్ ఫైనలైజ్ అయిపోయిందండి, కానీ క్యాబినెట్ తీర్మానం చేసి జీవో ఇవ్వటానికి ఈ లోపు ఎలక్షన్ కూడా వచ్చేసిందండి. ఒకటి కొంచెం ఒక వారం ముందు, ఒక పది రోజుల ముందు వచ్చేసింది, అందుకే టైం సరిపోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, ఆ తర్వాత ఆయన వచ్చినటువంటి ఇంచుమించుగా పది మాసాలకి ఈ జీవో ఇచ్చి, ఈ జీవోలోని ఎన్ని మెన్షన్ చేశారు, టెండర్లు రెండు వేల పద్దెనిమిదిలో పిలిచారు, ఎన్ని ఉన్నాయి ఇక్కడ, ఆర్ఎఫ్పి పిలిచారు, ఎప్పుడు పది పదిహేడు పదకొండు రెండు వేల పద్దెనిమిది పిలిచారు. అలాగే ఫర్దర్ గా ఎంత ఎక్వైర్ చేయాలి ల్యాండ్ అన్న దాని కూడా ఉందండి ఇక్కడ. ఇది ఎవరు రాశారంటే ఇక్కడ A P A D C L is authorised to borrow an amount of two eighty crores for acquisition of balance extent of three sixty two acres. అంటే రెండు వేల రెండు వందల ఎకరాలలో బ్యాలెన్స్ ఏదైతే మిగిలిందో మూడు వందల మూడు మూడు వందల అరవై రెండు ఎకరాలు, దాన్ని ఎక్వైర్ చేయడానికి మాత్రం రెండు వందల ఎనభై కోట్లు, అంటే నైన్టీ పర్సెంట్ ఎక్విజిషన్ అయిపోయింది కదా. రెండు వేల రెండు వందల ఎకరాల్లో కేవలం మూడు వందల అరవై ఎకరాలు అంటే ఎంత percent, not even twenty percent, fifteen percent ఎంత వస్తుంది, అంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు గత ప్రభుత్వం ఎక్వైర్ చేసింది కదా, ల్యాండ్ ఎక్విజిషన్ అయిపోయింది కదా, జిఎంఆర్కి ఇచ్చారు, జిఎంఆర్ కూడా అప్రూవల్ అయిపోయింది కదా, అన్ని అయిపోయింది వ్యక్తి. మీరు మీరు చెప్పవలసిన సమాధానం ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు? మీ ప్రభుత్వ హయాంలో మా గత జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వంలో అన్ని ప్రొసీజర్ అప్రూవల్స్ వచ్చేసి, బిడ్డింగ్ అయిపోయింది, land acquisition eighty five percent అయిపోయి ఎన్ని అయిపోతే మీ ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై మూడు మే వరకు శంకుస్థాపనకు ఎందుకు ఆగారు? మీరు కనుక జిఎంఆర్ ని వెంటనే చేసుకోమని ఉంటే ఆ పా ఈ పాటికి ఆ ఎయిర్పోర్ట్ అప్ అండ్ రన్నింగ్ అయిపోయింది కదా, ఈ పాటికి ఆపరేషన్లోకి వచ్చేసేది కదా. ఇంత డిలే చేయటానికి మీరు కదా కారణం.